నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ రఘునాథ స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. 20 లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును మంత్రి కొలుసు పార్థసారథి ప్రారంభించారు. అనంతరం రఘునాథ స్వామి వారిని దర్శించుకున్నారు. ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని మంత్రి తెలిపారు. గ్రామంలో వచ్చిన సమస్యలపైన తక్షణమే స్పందించి త్వరితగతిన బీటీ రోడ్లు, డ్రైనేజీల సదుపాయాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కొత్త చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ఒరుగు నీలిమకి మరియు మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేవస్థానం అభివృద్ధి, సేవా కార్యక్రమాల ద్వారా గ్రామ ప్రజల సంక్షేమంకై అందరూ కలిసి కృషి చేయాలని సూచించారు.
నడిచే నరసింహములా వచ్చినాడు చూడు, మన బతుకుల వెలుగు.
వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం!
వారికి కూటమి ప్రభుత్వం తరఫున కూటమి నాయకులందరూ కూడా స్వాగతం పలుకుతూ
తరం నాయకుల్లో నీకు సాటి ఎవరన్నా? గుడి కట్టమనేమంతా నీ చిరునామా. తరతరాల నీ సేవలు తరించేము మేమంతా. అన్నా పార్థసారథి అన్నా, అన్నా కొలుసు పార్థసారథి అన్నా, అన్నా పార్థసారథి అన్నా, అన్నా కొలుసు పార్థసారథి అన్నా. నడిచే నరసింహములా వచ్చినాడు చూడు, మన బతుకుల వెలుగు నింపిన సేవకుడు తాను. హిందువులకు బంధువై నడిచింది నీవే.
బైక్లన్నీ కూడా ర్యాలీగా.
యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిఘాతు శజం షణ్ణోऽस्तु ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వ సర్వం పరబ్రహ్మ.
విశ్వామిత్రో అధ గౌతమః వశిష్ఠో జమదగ్న్యశ్చ సప్తైతే ఋషయస్తథా అశ్వత్థామ బలివ్యాసో హనుమాంచ విభీషణః కృపో పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః. మనం జన్మదినం రోజున ఈ సప్త ఋషుల్ని, ఈ సప్త చిరంజీవుల్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. తెచ్చుకుని సతిల గుడ సమ్మిశ్రం అంటే బెల్లంతో కలిపినటువంటి ఆవు పాలని నువ్వుల్ని కలిపి తీసుకోవాలి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త రఘునాథ స్వామి పూర్వం వనవాసం సమయంలో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. సీత లక్ష్మణ సమేతుడై ఆవులు కాచుకునే ఒక యాదవుడికి స్వామివారు స్వస్వరూపాలతో కనపడ్డారంటే అలా మానవ రూపాలతో కనపడ్డారు. కనపడేసరికి మొట్టమొదటిగా వచ్చింది. అది తర్వాత
2 కిలోమీటర్లు అండి ఇక్కడికి. మీర్జాపురం అవన్నీ తిరిగి రావాలంటే దాదాపు 6-7 కిలోమీటర్లు అవుతుందండి. మీర్జాపురం విపరీతంగా డెవలప్ అవుతుంది. మా గ్రామం మటుకు ఎప్పుడు ఇట్లాగే ఉంటున్నామండి మేము. మా బ్యాడ్ ఏంటో కానీ పక్కన ఇండస్ట్రియల్ ఎస్టేట్ పెట్టుకుని మేము ఇదే రకంగా ఉంటున్నామండి. సైకిళ్ళు, ఈ మోటార్ సైకిళ్ళు ఇవన్నీ వేసుకెళ్ళి ఇక్కడే ఉద్యోగాలు చేస్తున్నారండి మా వాళ్ళు. మీరు మాకు ఈ రఘునాథ స్వామి మేమేమి అడగమండి మిమ్మల్ని. ఆ రోడ్డు మటుకి రఘునాథ స్వామి సన్నిధిలో మీరు మాకు ఒక చిన్న రిక్వెస్ట్ గా చూసి సాధ్యమైనంత వరకు మీరు కృషి చేయాలని చెప్పి మేము కోరుకున్నామండి. గ్రామ ప్రజలతో అందరి తరఫున నేను కోరుకున్నానండి. మాకు అది మా ఊరు డెవలప్ బ్రహ్మాండంగా అవుతుందండి.
రమేష్ రోడ్ గ్రావెల్ రోడ్డుగా,
లేదండి, బీటీ రోడ్ దగ్గరేనండి.
బీటీ రోడ్డే.
ఆర్ఎన్బి రోడ్డా?
ఆల్రెడీ దగ్గరకు ఉంది. కొంచెం ఒక 2.5-3 కిలోమీటర్లు.
మనం గ్రావెల్ రోడ్ చక్కగా గ్రావెల్ రోడ్ వేసి వచ్చే సంవత్సరం దాన్ని బీటీ రోడ్గా కూడా వేస్తారని చెప్పేసి మీకు మనం చేస్తాను. అదేవిధంగా ఇప్పటికే 30 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డుకి ఇచ్చున్నాను నేను. ఇప్పుడే రజక బజార్ ఏదైతే చూపించారో దానికి కావాల్సిన 100 మీటర్ల రోడ్డు కూడా శాంక్షన్ చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. దాంతోపాటు దళిత వార్డులో ఏదైతే డ్రైనేజ్ అడిగారో ఆ డ్రైనేజ్ కూడా ఈ వేసవకాలం లోపలే పూర్తి చేస్తానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, మరి ఇల్లు కూడా కొంతమంది మిత్రులు అడిగారు, తప్పకుండా మీరు వెంటనే అవసరమైతే మరి గృహ నిర్మాణ శాఖ అధికారుల్ని నేను మీ గ్రామానికి పంపిస్తాను. మీరందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. వారందరికీ కూడా ఇల్లు వచ్చేటట్టు నేను చూస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పురి అంటే పల్లి అని అర్థం. అట్లా గొల్లపల్లిగా నామాంతరం చెందింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అగస్త్య మహాముని కొన్ని వేల సంవత్సరాల పాటు ఇక్కడ స్వామికి అర్చనాది క్రియలు చేశారు. ఇలా శిలారూపాల్లో ఇక్కడ ఉండమని ఆ శిలారూపాల్లో ఉన్నటువంటి ఆ స్వామికి కొన్ని వేల సంవత్సరాల పాటు అగస్త్య మహాముని అర్చన చేయడం జరిగింది. ఆ తర్వాత వింధ్య పర్వతం యొక్క ఎత్తుని తగ్గించడానికి, వింధ్య పర్వతం యొక్క మదం అణచడానికి ఆయన వింధ్య పర్వతం దాటి అటు హిమాలయాల వైపు వెళ్ళిన తర్వాత ఈ స్వామి ఒక పుట్టలోకి వెళ్ళిపోయారు. అంటే చుట్టూ కూడా పుట్టలు పట్టేసినాయి. అందుకని దీనికి వల్మీకోకం అనే ఇంకొక పేరు కూడా ఉంది. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత మరలా అగస్త్య మహాముని తిరిగి వచ్చేసరికి ఇవన్నీ పుట్టలు ఉండేసరికి అప్పుడు ఈ కృష్ణా గోదావరి మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి వైదర్భుడు అనేటువంటి ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయన చొరవతోటి ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఇదంతా కూడా ద్వాపరయుగం చివరి కాలానికి. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. 10వ శతాబ్దంలో కపిలేశ గజపతి అనేటువంటి ఒక కాకతీయ రాజు ఈ కృష్ణా గోదావరి మధ్య ప్రాంతంలో అంతా కూడా దుర్భిక్షం ఏర్పడితే, అంటే వర్షాలు కురవక ప్రజలు బాధలు పడుతూ ఉంటే దానికి సమాధానం వెతుకుదామని ఆయన గుర్రం మీద బయలుదేరి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆ రఘునాథ స్వామిని చూసి ఆయనకి చక్కగా అభిషేకం చేయించి ఆ రోజు రాజగోపురం దాటకుండానే అయింది. అది మనం చూస్తున్నటువంటి ఈ దేవాలయాన్ని 10వ శతాబ్దంలో కపిలేశ గజపతి అనేటువంటి ఒక కాకతీయ రాజు నిర్మించడం జరిగింది. ఇక్కడ అమ్మవారు అయ్యవారికి కుడి పక్కన ఉంటారు. ఆ శాస్త్రాన్ని అనుసరించి ఇక్కడ ఈ ప్రతిష్టాది కార్యక్రమాలని చేయించిన వాడు అగస్త్య మహాముని కాబట్టి ఆయన అమ్మవారిని ఇక్కడ కుడి పక్కన ఉంచడం జరిగింది. ఇప్పటికీ మనం రామబాణం ఆనాడు రామచంద్రుడు సీతాదేవి యొక్క దాహార్తికి మనకు అక్కడ ఆ బావిలో కనపడుతూ ఉంటుంది. అట్లాగే ఇక్కడికి కొద్ది దూరంలో రాములేరు అనేటువంటి ఒక ఏరు ఉంది. అది కూడా రామబాణం ద్వారానే ఏర్పడిందని చెప్తారు. ఇక్కడ స్వామి యొక్క పాదము అట్లాగే ప్రాంతము కూడా ఇప్పటికీ మనకి కనపడుతూ ఉంటాయి. స్వామి స్వయంభూ అండి, అత్యంత మహిమ కలిగిన వాడు. ఇక్కడ ఎవరైనా ఒక కోరిక కోరుకుని 11 ప్రదక్షిణాలు చేస్తే వారి కోరిక 40 రోజుల్లో, ఒక మండలం రోజుల్లో ఆ కోరిక పరిపూర్ణం అవుతుందండి. ఆ తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తే వారి కోరిక అక్కడితో పూర్తవుతుంది, వారి కోరిక తీరుతుంది. అంత విశేషమైనటువంటి స్వామి మన రఘునాథ స్వామి. అంతేకాకుండా ఇక్కడ మనకి నవమి వెళ్ళిన మూడో రోజున కళ్యాణం జరుగుతుంది. పూర్వం నవాబుల పరిపాలనలో ఉన్నప్పుడు ఆ హైదరాబాద్ నుంచి బయలుదేరి భద్రాచలం వచ్చి అక్కడ కళ్యాణంలో పాల్గొని అక్కడి నుంచి నవమి దశమికి బయలుదేరి దశమి ఏకాదశి ప్రయాణం చేసి ఏకాదశి రాత్రికి కానీ ద్వాదశి రాత్రికి కానీ ఇక్కడికి చేరుకునే వాళ్ళట. అక్కడి నుంచి తీసుకొచ్చిన అక్షతలతోటి ఇక్కడ అక్షతలు కలిపి స్వామికి అక్షతారోపణ చేస్తారు. ఇక్కడ ఇది విశేషం. మనకి నవమి వెళ్ళిన మూడో రోజు అని చెబుతారు. అంటే ద్వాదశి రాత్రికి ఇక్కడ కళ్యాణం జరుగుతుందండి. అది విశేషం. ఇక్కడ కొంగు బంగారం స్వామి. జై బోలో రఘునాథ స్వామికి.
యదుపుర్యాశ్రమం క్షేత్రం నాస్తి బ్రహ్మాండ మండలే. స్వామి వారి వంటి స్వామి లేడు అని చెప్పి ఇక్కడ కీర్తండి. యదుపుర్యాశ్రమం క్షేత్రం నాస్తి బ్రహ్మాండ మండలే రాఘవేణ సమస్వామి నకుత్రాపి చ విద్యతే. అలాంటి ఈ రఘునాథ స్వామి వారి యొక్క దేవాలయానికి నూతన కమిటీ ఏర్పడుతోంది. సాక్షాత్తు మన మంత్రివర్యులే ఈ కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించడానికి ఇక్కడికి విచ్చేశారు. వీరి పేరు పార్థసారథి అండి. పార్థసారథి అంటే కృష్ణుడు. ఈ కృష్ణుడు రాముడి దగ్గరికి వచ్చి రాముడి దర్శనం చేసుకున్నారు. సరే, స్వామివారికి ముందుగా మన మంత్రివర్యులకి ముందు మనకు ఆశీర్వచనం చెప్పుకుని వారికి సత్కారం చేసిన తర్వాత వారి చేత మనం ఈ కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయిద్దాం. హరి ఓం. భద్రం పశ్యేమక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. హరి ఓం.
అందరూ తప్పుకోండి.
ఓం కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనావరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముదితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. హరి ఓం. ఓం அன்றிவலகழுந்தாய் அடி போத்தி தென்னங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகட உதைத்தாய் புகழ் போத்தி கன்று குடிலாய் தெரிந்தாய் கழல் போத்தி குன்று குடையாய் விழுத்தாய் குணம் போத்தி என்றென்றும் சேவகமே ஏத்திப் பறை கிழவான் இன்றிய அம்மன்யோம் இறங்கேலோரெம்பாவாய். హరి ఓం. ఓం యో వై కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరైవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్యా. హరి ఓం హరి ఓం. ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. తుష్టిరస్తు పుష్టిరస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు సర్వసంపదస్తు నిరంతరం శ్రీ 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 రఘునాథ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం అధ శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఉత్తర ఉత్తరాభివృద్ధిరస్తు నిరంతరం శ్రీ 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 రఘునాథ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అరే పేపర్లో రావాలి మినిస్టర్ గారు దాని మాది.
ఇవాళ చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం జరిగింది. నాతో పాటు నా సభ్యులకి అందరి తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. రాష్ట్ర మంత్రివర్యులైన కొలుసు పార్థసారథి గారికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసి ఉన్న రఘునాథ స్వామి ఆశీస్సులతో గొల్లపల్లి ప్రజలు, వారితో పాటు తెలుగు ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, తెలుగు ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని స్వామి వారి ఆశీస్సులతో మరి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చాలా మందిలో గుడి బట్టి దాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉంది. తప్పకుండా గుడిని ఈ కూటమి ప్రభుత్వ సమయంలో అభివృద్ధి చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆ రఘునాథ స్వామి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు వెళ్ళి వాటి ద్వారా ప్రజలకు మేలు జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.